భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జేబీపీ పార్టీ బహు కళాకారుల ఐక్యత, బహుజనుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి హక్కులను సాధిస్తాం, అంబేద్కర్ గారి హక్కులు సాధిస్తాం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బహు కళాకారుల ఐక్యత, డప్పు జానపద కళాకారుల ఐక్యత, నాటకం చర్మకారుల ఐక్యత, రైతు కూలి మహిళల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల రాజ్యం, బహుజన రాజ్యం, బహుజన రాజ్యం, బహుజన రాజ్యం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి హక్కులు సాధిస్తాం, అంబేద్కర్ గారి హక్కులు సాధిస్తాం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఈరోజు మాచర్లపట్నంలోని జేబీపీ పార్టీ ఆధ్వర్యంలో బహు కళాకారులందరూ, డప్పు కళాకారులు, జానపద కళాకారులు, చర్మకారులు, నాటక రంగస్థల కళాకారులు, రైతు కూలి మహిళలు, బహుజనులు జేబీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున మరి ఈ కార్యక్రమం చేయటం అనేది మా హక్కుల కోసం భారత రాజ్యాంగం స్ఫూర్తితో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు, పేదలకు కూడా అగ్రవర్ణాలకు కూడా రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇలా గణతంత్ర దినోత్సవం సందర్భంగా జేబీపీ పార్టీ కొన్ని అంశాలను మీడియాకి, మిత్రులకు తెలియజేస్తున్నాం. ఎక్కడైతే అవినీతిని మరి అవినీతిగా పాల్పడతారో, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజలు కానీ ప్రభుత్వ అధికారులు వ్యతిరేకంగా పనిచేస్తారో జేబీపీ పార్టీ అక్కడ ఉంటుంది. ఈ రోజు నిరంతరం జేబీపీ పార్టీ మీ జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు నర్సాపేట పార్లమెంటు ఎంపీగా పోటీ చేసిన సంగతిని మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిసారిగా ఈ రోజు నుంచి మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా మాచర్ల పట్టణంలోని జానపద కళాకారులకు, డప్పు కళాకారులకు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు కూడా మేము నిరంతరం పోరాటం చేస్తామని కూడా మీడియా మిత్రులకు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రైతు కూలి మహిళలకు, డప్పు కళాకారులకు, బహుజనులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అగ్రవర్ణ పేదలకు కూడా భారత రాజ్యాంగంలో ఏ అయితే హక్కులు కల్పించారో ఆ హక్కుల కోసం మేము ముందుంటామని, మా పార్టీ ముందుంటుందని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ స్థాపించుకోవటానికి భారత రాజ్యాంగంలో హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారని మర్చిపోవద్దు. ఈ రోజున ఓటు హక్కు ఓటు కల్పించారంటే ఆ ఓటు హక్కు మన తాతలో మన తండ్రులో పుట్టించింది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్త్రీలకైనా పురుషుడికైనా ఒకే హక్కు ఒకే ఓటు ఉండాలని మరి భారత రాజ్యాంగంలో కల్పించారు. ఇవాళ ఎస్సీ ఎస్టీల మీద ఏడుస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకే కాదు, అగ్రవర్ణాల పేదలకి, అగ్రవర్ణాలకి, బీసీలకి, మైనార్టీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సమాన హక్కులు రాశాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ మహిళలకి ఎన్నో చట్టాలు రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగమే. ఏ కులానికైనా ఏ మతానికైనా ఒకటే చట్టం రాశాడు, సమాన హక్కులు, రాజ్యాధికారంలో కూడా సమాన హక్కులు ఉండాలని భారత రాజ్యాంగం కల్పించింది. అందుకని ఈ రోజు నుంచి జేబీపీ పార్టీ బహు కళాకారులు, రైతు కూలి మహిళలందరూ కూడా నిరంతరం మా హక్కుల కోసం కళాకారుల కాలనీ స్థాపించుకునేంత వరకు జానపద కళాకారులకి, డప్పు కళాకారులకి, చర్మకారులకి, అలాగే రైతు కూలి మహిళలకు కూడా రెండు సెంట్ల స్థలం వచ్చేంత వరకు మా పార్టీ ముందుంటుంది, బహు కళాకారులు ముందుంటారని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇంకొకటి తీర్మానం ఏంటంటే, మరి కేజీబీ ఫ్యాక్టరీ యజమాని వారు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. బ్యాంకు రుణాలు కానీ అనేకమైన సమస్యలు ఉండా మా పార్టీ తరఫున ముందుండి కళాకారుల కోసం, బహుజనుల కోసం, రైతు కూలి మహిళల కోసం నిరంతరం నాటక రంగ స్థల కళాకారులు కూడా రాజ్యాధికారం వాటా ఇస్తుందని కూడా మీ అందరికి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బహుజనుల ఐక్యత, జేబీపీ పార్టీ, జేబీపీ పార్టీ, బహుజనుల ఐక్యత, బహు కళాకారుల ఐక్యత. అందరికీ జై భీములు, కళాభిమానులు.